ఎంపీటీసీ, జెడ్పీటీసీ నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్పష్టంగా కాంగ్రెస్ కార్యకర్తలకి వచ్చేటట్టు ముందుండి పోరాడతామని, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ పూర్తి మాకు ఏఐసిసి, పీసీసీల ఆదేశం ప్రకారం మాకు పూర్తి స్థాయిలో మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇక్కడ నష్టం జరిగితే ఉన్నటువంటి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వండి. ఎవరి వల్లనన్నా మీకు నష్టం జరిగి మీరు పనిచేసే విధానంలో కానీ లేకపోతే మీరు ప్రజలకు తోడ్పడే విధానంలో కానీ ఎక్కడైనా నష్టం జరిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీ వెంటుంటుందని స్పష్టమైనటువంటి హామీ ఇస్తూ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వ్యక్తుల పరంగా రోజు ఏదో రష్ బిల్డప్ చేసి నీ ఇంటికి 10 మందిని పిలిపించుకొని ఏదో శ్రీనివాసరెడ్డి గారు ఏమంటే కాన్స్టిట్యున్సీ ఉందని మీరు అన్ని భ్రమల్లో ఉంటే అది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త నాయకుడే. అవకాశం ఉన్న దగ్గర ప్రతి కార్యకర్త అధిష్టానం దగ్గరికి వెళ్ళేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. మీ కళ్ళబొల్లి మాటలకు కానీ మీరు ఇచ్చే దొంగ దొంగ మాటలకు మేము వినదలుచుకోలేదు. జాగ్రత్తగా మాట్లాడండి. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పద్ధతుల్లో మాట్లాడండి తప్ప మీ ఏదో సొంత జేబు సంస్థలాగా బీఆర్ఎస్ పార్టీలాగా మాట్లాడొద్దని, భవిష్యత్తులో కాంగ్రెస్ నాయకత్వం ఎవరైతే జెండా మోసి వాళ్ళ శ్రమని, కష్టాన్ని, డబ్బుల్ని అన్నింటినీ శ్రమ కోడ్చి పనిచేసినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంది. గ్రామ స్థాయి కార్యకర్తలు కూడా ఎక్కడ పిలిపిస్తే కూడా రేవంత్ రెడ్డి గారు పిలిపించినటువంటి ఎన్నో పెద్ద పెద్ద బహిరంగ సభలకు కూడా మరి ఇక్కడి నుంచి మేము స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి. మీలాగా మీ పరిస్థితిలాగా ఆదేశాల ప్రకారం నడవటం, మన నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టడం, నచ్చని వెనుక పెట్టడం, మీరు 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్క కార్యకర్తనైనా నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో పెంచిన కార్యక్రమం ఒక్క కార్యకర్త ఉంటే చెప్పమని మాట్లాడుతున్న వల్ల మీ ఇష్టం వచ్చినట్టు కార్యకర్తలతో ఆటలాడుకొని మీకు నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టి నచ్చని కార్యకర్తల్ని అణగదొక్కినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉండవని, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కాంగ్రెస్ పార్టీలో నడవదని నేను హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి గ్రూపుల పరంగా లేకపోతే వ్యక్తుల పరంగా విమర్శలు చేస్తూ నడిస్తే బాగుండదనేసి సలహా ఇస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని గౌరవించి ఓ సామాన్య కార్యకర్తలాగా శాసనసభ్యుడిలాగా ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు వ్యవహరించొద్దని చెప్పి స్పష్టంగా చెప్తాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
అయితే కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగినటువంటి పరిస్థితిని మరి స్వయానా మా ముఖ్యమంత్రి గారే పిలిచిండు కాబట్టి, ఆయన ఇంటికి వెళ్ళి ఆహ్వానించిండు కాబట్టి పై స్థాయి నిర్ణయం ఏదైనా ఉండొచ్చు. 40-45 ఏళ్ల రాజకీయ జీవితంలో కొనసాగినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు విలువలకు తిలోదకాలు ఇచ్చి తాను చెప్పినటువంటి మాటల్ని వక్రీకరించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా వ్యక్తుల పరంగా, గ్రూపుల పరంగా పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చేస్తున్నటువంటి పద్ధతి మంచిది కాదని నేను చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నందున శ్రీనివాసరెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించినామని చెప్పి మా సోదరులు బాలరాజు గారు చెప్తున్నారు. మేము ఇవాళ వాళ్ళిద్దరిని ఒకటే అడుగుతున్నాం. గత పార్లమెంట్ ఎన్నికల్లో బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మొదటి స్థానంలో ఉంచినటువంటి పరిస్థితి మీకు తెలియదా అని అడుగుతున్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు స్పష్టమైనటువంటి తీర్పు, కాంగ్రెస్ పార్టీని మొదటి స్థానంలో, బీజేపీని రెండో స్థానంలో, అప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ప్రాతినిధ్యం వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీని మూడో స్థానంలో కూడా ఏ పరిస్థితి అంటే ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో 23,000 మెజార్టీతో, 3,500 మెజార్టీతో గెలిస్తే మొన్నటి ఎన్నికల్లో ఆయనకి 21,000 వచ్చినటువంటి పరిస్థితి. మూడో స్థానంలో ఉన్న పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మొదటి స్థానంలో ఉన్నటువంటి పార్టీలోకి వచ్చి నేను కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నాడంటే మరి ప్రజలు నవ్వుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మేము కాంగ్రెస్ పార్టీని మొదటి స్థానంలో ఉంచినాం, ఆయన మూడో స్థానంలో ఉన్న పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నేను కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నాను అంటే ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి ఇవాళ ఓటర్లు కానీ ప్రజానీకం కానీ స్పష్టంగా నవ్వుకుంటున్నారు. ఇంకో మాట ఆయన్ని శ్రీనివాసరెడ్డి గారిని స్పష్టంగా సూటిగా అడుగుతున్నారు. దశకోటి రండి, నేను ప్రెస్ మీట్లో. ఇంకో మాట ఆయన ఇవాళ స్పష్టంగా అడుగుతున్నాం. గత సంవత్సరం ఇదే టైంలో బాన్సువాడలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం పెట్టి స్కూటర్లు, మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినటువంటి కాసుల బాలరాజు గారు నన్ను విమర్శిస్తాడని మాట్లాడినటువంటి శ్రీనివాసరెడ్డి గారు. ఇంకొక సందర్భంలో జలాల్పూర్ రైతు వేదికలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు కబ్జాకోరు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఆయనను చూసి భయపడుతున్నారు. వర్ణి మండలంలో ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు, యలమంచిలి శ్రీనివాసరావు. ఆయన సంస్కార భూములను కబ్జా చేద్దామని ప్రయత్నం చేస్తే నేనే ఆపినని చెప్పేసి చెప్పినటువంటి శ్రీనివాసరెడ్డి గారు, మేము ఇవాళ శ్రీనివాసరెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, ఎన్ని స్కూటర్లు మోటార్ సైకిల్ దొంగతనం చేద్దామని మాతో సహచర్యంగా మా పార్టీలోకి వచ్చాం, ఎన్ని భూములు కబ్జా చేద్దామని చెప్పేసి ఏ రకంగా కబ్జా చేసి పైసలు సంపాదించుకుందామనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ఎమ్మట మా ఎమ్మట వచ్చినామని చెప్పి స్పష్టంగా సూటిగా అడుగుతున్నాం. అవసరాల కొద్దీ మాటలు మార్చటం, అవసరాల కొద్ది కార్యకర్తలు మార్చటం, ఆయనకు నచ్చిన కార్యకర్తలు ఎమ్మటి ఉండటం, చెప్పుడు మాటలు విని నిజమైన కార్యకర్తలు ఏ పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, ఇవాళ కాంగ్రెస్లో కూడా చెప్పుడు మాటలు వినేటువంటి కార్యకర్తలను ఎమ్మటి పెట్టుకొని ఇవాళ మా కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దామని వచ్చినామని అడుగుతున్నాం. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి జీవితాంతం నీ వెంటుంటా అని కేసీఆర్ గారికి మాట ఇచ్చి ఇవాళ రైతాంగ సంక్షేమం ఇంకో సంక్షేమం అని నువ్వు చెప్తున్నటువంటి మాటలు జనం ఎంత హాస్యాస్పదంగా చూస్తున్నారంటే, శ్రీనివాసరెడ్డికి ఈ పరిస్థితులు 75, 76 ఏళ్ళ వరకు ఈ పరిస్థితులు అవసరమా అని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి నియోజకవర్గంలో స్పష్టంగా ఉందని చెప్తాము. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 10 ఏళ్ల కాలం అప్పటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీని నిర్లక్ష్యం చేయటం వల్లే 2 పర్యాయాలు శ్రీనివాసరెడ్డి గారి మీద ఆయన ఓడిపోయాడు తప్ప కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయికి తీసుకెళ్ళి ఉంటే ఆయనకు కూడా ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి ఇవాళ కాసుల బాలరాజు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా జెండా మోసినటువంటి పరిస్థితి. ఇవాళ మేము స్పష్టంగా ఏఐసిసి, పిసిసి రెండు చోట్ల స్పష్టంగా ఉన్న వాస్తవాలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులను వివరించి చెప్తే వాళ్ళు మాకు ఇచ్చినటువంటి హామీ, ఏ కాంగ్రెస్ కార్యకర్తకు కూడా నష్టం చేసేటువంటి పరిస్థితిలో ఇప్పుడు వచ్చినటువంటి తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలను కానీ వారు ఎమ్మటి ఉన్నటువంటి వ్యక్తులను కానీ మేము ప్రోత్సహించేటువంటి పరిస్థితి లేదు. 10 ఏళ్ల పాటు పనిచేసి అసెంబ్లీ, పార్లమెంటు 2 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తని కాంగ్రెస్ పార్టీ కడుపున పెట్టుకొని రేపటి ఎన్నికల్లో కానీ రేపటి పరిస్థితుల్లో నామినేటెడ్ పదవుల్లో కానీ స్పష్టంగా ఉంచుతామని మాకు ఇచ్చినట్టు హామీకి ఏఐసిసి, పీసీ నాయకత్వాలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రవీందర్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్నారో వారినే కొనసాగించాలని మేము అడిగినప్పుడు అసలు మీకు అనుమానం ఎందుకు వస్తుంది, మిమ్మల్ని తీసేసింది ఎవరు, తీసేసినవని నేను ఎక్కడన్నా ఏఐసిసి కానీ పీసీసీ కానీ ఎక్కడైనా ప్రకటన ఇచ్చిందా అని చెప్పి స్పష్టంగా మమ్మల్ని అడిగినటువంటి సందర్భాన్ని ఇవాళ స్పష్టంగా చెప్తూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి ఇలా స్పష్టంగా ఒక మెసేజ్ పంపుతాం.
10 ఏళ్ల పాటు కాంగ్రెస్ జెండా మోసి మొన్నటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు గ్రామాల వారీగా బూతుల వారీగా బాధ్యతలు ఎవరెవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ పూర్తి బాధ్యతతోని కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ తెస్తామనేటువంటి స్పష్టమైనటువంటి జెండా మోసిన కార్యకర్తల్ని రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కడుపున పెట్టుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అయినటువంటి మేము వాళ్ళందరినీ రేపటి రోజుల్లో వారికి ఎక్కడెక్కడ ఏ ఏ రూపంలో మరి రిజర్వేషన్ల పరంగా అవకాశాలు వచ్చినాడు స్పష్టంగా వాళ్ళని మా ఎమ్మటి ఉంచుకొని రేపటి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్పష్టంగా కాంగ్రెస్ కార్యకర్తలకి వచ్చేటట్టు ముందుండి పోరాడతామని, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ కాంగ్రెస్ పార్టీ.